Mythri movie makers banner పై Ram Charan హీరోగా ఓ చిత్రాన్ని నిర్మిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ చిత్రం టైటిల్ రేపల్లె అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కానీ ఈ చిత్ర యూనిట్ మాత్రం ఇంతవరకు అఫీషియల్ గా టైటిల్ ను అనౌన్స్ చేయలేదు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం గోదావరి జిల్లాలోని కొల్లేరులో శరవేగంగా జరుగుతోంది. ఈ చిత్రంలో Ram Charan ఓ డిఫరెంట్ స్టైల్లో కనిపించనున్నాడు. దర్శకుడు సుకుమార్ ఈ సినిమాను ప్రతిష్టాత్మకంగా ఎంచుకొని నిర్మిస్తున్నట్లు తెలుస్తోంది. హీరో పాత్ర జాలరీగా ఉండబోతుందన్న వార్త మాత్రం సినీ వర్గాల్లో హల్చల్ చేస్తోంది. ఈ చిత్ర కథ పల్లె వాతావరణంలో ఉన్న నేపథ్యంలో ఉండటంతో గోదావరి జిల్లాను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. మరో ముఖ్య విశేషం ఏంటంటే Ram Charan కు ప్రతినాయకుడిగా ఆది పినిశెట్టి కనిపించబోతున్నాడు. Ram Charan సరసన సమంత జోడీగా నటిస్తోంది. ఈ చిత్రాన్ని దర్శకుడు సుకుమార్ ప్రత్యేక శ్రద్ధతో తెరకెక్కిస్తున్నాడన్న టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. Ram Charan కూడా ఈ ప్రత్యేక తరహా పాత్రలో తనదైన శైలికి భిన్నంగా నటిస్తున్నాడని చిత్రవర్గాల్లో వినిపిస్తోంది. Ram Charan కు ఈ చిత్రం మంచి చిత్రం కావాలని కోరుకుందాం.